Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ రూరల్ రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్లి ఎండియు ఆపరేటర్లు ఉచిత బియ్యాన్ని పంపిణీ చేయాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ ఎస్ఎల్ఎన్ కుమారి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిరుపేదలకు పంపిణీ చేస్తున్న ఉచిత రేషన్ బియ్యాన్ని తమకు ఇవ్వకుండా తూకంలో చేతివాటం చూపిస్తున్నాడని కాకినాడ రూరల్ మండలం సర్పవరం గాంధీనగర్లో బాధితులు శనివారం ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న తహసీల్దార్ కుమారి ఎంఎస్ఓ ఆర్ఐలతో కలిసి ఎండియు వాహనం వద్ద ప్రజా పంపిణీ వ్యవస్థ ఉచిత బియ్యంపై స్థానికులను ఆపరేటర్ వనుం మురళిని అడిగి తెలుసుకున్నారు.
అడగాలి, వాళ్ళు చెప్పాలి.
నేను చూపిస్తాను వాళ్ళు ఖాళీ చెప్పమన్నాను అక్కడ.
ఎందుకు బియ్యం ఎవడతాడు? ఇంకా బండి రాదు అక్కడికి, ఆ పక్క రాదు బండి.
ఇప్పుడు గాంధీనగర్ కాలనీ అడ్రస్ చూపిస్తే కార్డు ఇంకో దిక్కు చూపిస్తే ఎలాగండి? గాంధీనగర్ కాలనీ అడ్రస్ ఉంది కదా, ఇప్పుడు ఈ కార్డు మీది కాదా? డీలర్షిప్ చెప్పండి అండి.
చెప్తాను ఆగండి, చెప్తాను ఆగండి. ఉంది గాంధీనగర్ కాలనీ రాసి ఉంది, అవునా? ఈ కార్డు నంబర్ కొడితే ఏమని చూపిస్తుంది? బియ్యం కార్డు ఒకే దుకాణం చెందింటే ఈ మిషన్ సంబంధించింది, ఓకేనా?
ఎప్పటి నుంచి వచ్చిన రూల్స్ అండి?
ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు ఏమంటే మేము ఈ నెల ఇవ్వలేను సార్, వినండి ఓ మాట అన్నా.
మొన్న ముందు నెల కూడా ఇచ్చారు కదండి, ముందు నెల ఇచ్చారు కదా. ఆగండి అండి, ఒకరు మారి మీరు మారలేదు, మారలేదు చెప్పండి.
మీరు ఆయన అడిగారు కదా, ఓకే. కిందటి నెల 200 మందికి నాకు సంబంధించిన వాళ్ళు కింద ఇవ్వలేరు. నేను వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం వల్ల నేను ఈ నెల ఇవ్వలేను.
ఈ
వినండి, ఈ నెల నుంచి నేను ఇవ్వలేను, 1వ తారీఖున ఇవ్వద్దన్నారు.
అనౌన్స్మెంట్ చేయాలి కదండి, ఇలా రాదని అనౌన్స్మెంట్ చెప్పాలి కదండి.
అది నాకు తెలియదండి. అది అనౌన్స్మెంట్ పని మాది కాదు, అనౌన్స్మెంట్ మాది కాదు.
అనౌన్స్మెంట్ చేయాలి కదండి. ఇలా మీరు వర్క్ తీసినప్పుడు మీరు అనౌన్స్మెంట్ చేసి చెప్పాలి.
ఏం పేరు, ఏం పేరు? ఏదో నాకు ఇబ్బంది అవుతుందని ఇవ్వడం లేదు. వీడియో తీస్తున్నాను, నాకు తెలుసు,
అదే అండి తీస్తున్నాను, నేను పెడతానండి.
తీసుకోండి, ఏముంది,
ఇవ్వట్లేదు. 1వ తారీఖు ఇవ్వనండి,
ఎవరండి మీరు? అంటే రైస్ సరిపోదండి ఇది?
రైస్ సరిపోదు అంటారా?
సరిపోదండి, సరిపోదండి, సరిపోతుంది, తీసేయండి, సరిపోదండి.
అంటే ఇక్కడ గాంధీనగర్ కాలనీ వాసుడే ఇక్కడ రాసి ఉందండి.
అవునండి,
మీ దాంట్లో వెరిఫికేషన్ చేస్తే వేరే గొల్లపేట అని చూపిస్తుంది, అంతేనండి?
గొల్లపేట చూపించట్లేదు, నాకు సంబంధం లేదని చూపిస్తుంది, అందుకనే నేను ఇవ్వను అన్నాను.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి రూల్స్?
ఎన్ని బళ్ళు ఉన్నాయండి?
ఇది ఈ నెల ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను ఇవ్వను అంటున్నానండి.
ఎన్ని బళ్ళు ఉన్నాయండి?
మొన్నటి వరకు నాకు ఏ ఇబ్బంది లేదు.
అసలు తెలియదు కదండి, ముందు నెల ఇచ్చేవారు కదండి.
అప్పుడు అది మీరు అన్నారు కదా, మాకున్న ప్రాబ్లం ఒకటి చెప్తాను. ఇది ఇవ్వను అన్నారు కూడా కారణం, గొల్లపేటలో బండి ఒకటి వస్తుంది కదా, ఆ బండి ఈ రోజు ఈ నెలలో ఈయన మిస్ అయ్యాడు ఈ షాపు. వెళ్ళి ఆయన అడిగితే నాకు సంబంధం లేదు, నేను ఇవ్వను అన్నాడు. అదే గొడవ మొన్న 10వ తారీఖున వినండి వినండి, అండర్స్టాండింగ్ అక్కడ చూసుకోండి.
మీకు అండర్స్టాండింగ్ లేని వాళ్ళు మాకు ఇష్టం లేదు, వీళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ లేదండి.
అదే
అది చెప్పండి,
మీరు క్లారిటీ ఇవ్వాలి కదా మాకు.
అంటే మీరు మీరు
నాకు ఆయనకి
మీకు
గొడవ ఆడుకుని
అండర్స్టాండింగ్
అండర్స్టాండింగ్ లేదు,
ప్రజలను ఇబ్బంది పెడతారేటండి మురళి గారు?
నేను ఇస్తున్నాను అంటున్నాను.
మీ సొంత ప్రయోగాలు మాకు ఇష్టం ప్రజలకి.
అలా కాదండి, మీరు మీరు గొడవ ఆడుకుని ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు కదండి మురళి గారు.
మీరు గొడవ మాకు ఇష్టం లేదు అంతే.
అలాగే చెప్పండి, అలాగే చెప్పండి.
ఎందుకు చెప్తారండి మీరు?
మీకు అలాగే అర్థమైంది అలాగే చెప్పండి.
మూర్ఖంగా మాట్లాడకండి, అలా మాట్లాడకండి.
మూర్ఖంగా నేను మాట్లాడట్లేదు.
ఏ చెప్పు, ఆడికి చెప్పు, ఈడికి చెప్పు ఏంటి అలా మూర్ఖంగా మాట్లాడుకోదు. మీకు అండర్స్టాండింగ్ లేదు, మేము ఇవ్వలేకపోతున్నాం అని మీరు చెప్పాలి.
ఇవ్వలేమండి,
అది అలా చెప్పాలి. కానీ మా మీరు ప్రజల ఇబ్బంది ఏంటి?
ఇవ్వండి, ఇవ్వలేమండి.
అలా కాదండి, ఎక్కడి నుంచో పొరుగు రోళ్ళు కూడా ఇస్తున్నారు కదండి మరి వచ్చిన
ఏం చూపించింది? ఇతర దుకాణానికి చెందింది అని ఉంది, అవునా? తీసే పట్టుకోండి.
మాకండి 20.
సరే.
సార్. నేనేమో నా కాళ్ళు బాగోవండి సార్.
లేదు, ఇంటికాడ తలాడుకున్నాను.
ఏం చేయను సార్,
తలాడి కింద ఉన్నాయి 10 రూపాయలు ఇస్తే.
అలాగే అలాగే సార్.
ఏమంటున్నారు? ఇలాగవ్వండి. ఏమంటున్నారు?
సొంత ఇల్లు పెట్టుకుని ఈ ఇలాంటి వాళ్ళందరినీ ఏడిపించారు. పొద్దున్న ఏమవుద్ది రాజకీయం?
ఎందుకంటే అంత నానాజీ దగ్గరికి వెళ్తే వదిలిపోద్ది.
అది.
ఈ మెట్టుగా లేదా ఫోన్ లేదా?
వీళ్ళందరికీ కలిపి ఈ వ్యక్తి గాంధీనగర్ కాలనీలోనే ఉంటుందండి. అలాంటిది 30 మంది వెనకాల నుంచి నుంచుని, 30 మంది వెనకాల నుంచుని లాస్ట్కి వచ్చేలోకి నీకు ఈ కార్డు ఇక్కడ లేదు, నీ బియ్యం వేరే దిక్కుని తీసుకోవాలని చెప్పి ఇక్కడ మూసేసుకుని అర్జెంటుగా వెళ్ళిపోయాడండి అతను. మేము వెళ్ళి ఉన్న స్థానిక అధికారులకు ఫోన్ చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేయండి. వాళ్ళు వస్తారు అని చెప్పేలోకి మేము మొత్తం మూసుకుని వెళ్ళిపోయాడు.
అధికారులు అంటే ఎవరు చేశారండి?
జనసేన నాయకులు మా పుల్లా శ్రీరాములు గారికి చేసామండి. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చిందండి.
దోసగారు చేసేవాడి మేము ఫోన్. దోసగారు చేసేవాడి, దోసగారు బియ్యమని ఫోన్ చేస్తానన్నారండి.
చెప్పండి, కొంచెం కింద పెట్టండి.
మాదండి సప్పవరం కార్డు అంటున్నాడండి. మాదాపట్నం కార్డు అండి మీది, మీది ఇక్కడ పుట్టలేదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకొనేసి మొన్న నెలలో పెద్ద గొడవ పెట్టాడండి. ఇంకా ఏంటనేసి ఫోన్లోనే వదిలేసానండి నేను. వెళ్తే అండి పొద్దున్న పింఛనీకి వెళ్తే అన్నారండి, ఇదేంటి ఎక్కడ పడితే అక్కడ ఇమ్మనే వచ్చింది బియ్యం, ఎందుకేమని అంటున్నాడు అనేసి అన్నాడు అనేసి కూడా పొద్దున్న ఆయన దగ్గర నేను నుంచుంటే అండి, ఇస్తాను ఇచ్చుకునండి చూసి కార్డు నీది ఇక్కడ ఇవ్వను, నువ్వు మాదాపట్నం వెళ్ళి తెచ్చుకో అన్నాడండి. ఇదేంటి నేను 5 కేజీల కోసం నేను అక్కడ దాకా వెళ్ళానండి, ఏడ్చేసాను కూడానండి. ఏడ్చినా ఇక్కడ ఇవ్వను, వాళ్ళకి అందరికి ఇవ్వలేదు, నీకు ఇస్తే నీ గొడవ పెట్టేస్తారు ఇవ్వననేసి అన్నాడండి. ఇంకేడితే రాబోయేటికి వీళ్ళందరూ అక్కడ నుంచుంటే చెప్తే ఇలాగని మేము ఫోన్ చేస్తా ఉండమ్మ కంగారు పడిపోకన్నారండి. నేను అలాగ అయిపోయాను. నెల నెల ఏదో ఒకటి గొడవ పెడితే ఏదన్నా అంటే చాలండి, ఇంక నీ బియ్యం ఇక్కడ ఏమో అని పెద్ద గొడవ పెడుతున్నాడండి ఆయన నా మీద.
ఎవరు?
ఈ స్టోరీ అండి, స్టోరీ అతనండి. మొన్న నెలలోనండి బియ్యం అండి 2 బత్తాలు బియ్యంలోనండి మట్టి బియ్యంలో పోసేస్తున్నాడండి. పోసేస్తుంటే నేను అన్నానండి, ఏమండి అమ్ముకున్న వాళ్ళు ఎవరో అమ్ముకున్న వాళ్ళు ఎవరో మేము అయ్యే బియ్యం తిని బతుకుతున్నామండి, ఆ మట్టి బియ్యం వేసేస్తే మేము తినలేమండి అనేసి అంటే అండి, ఆ పడంగా ఆఫ్ చేసేసి ఫోటో తీసి పంపుకో, కార్డు తీసి పంపు అన్నాడండి.
ఎన్నాళ్ళ నుంచి మీకు ఇక్కడ రేషన్ ఎన్నాళ్ళ నుంచి ఇస్తున్నారు మీకు ఈ రేషన్?
ఆయన ఈ ఇంటికి వచ్చిన కాడి నుంచి మరి ఇంటికి వచ్చిన కాడి నుంచి బియ్యం ఇక్కడ ఇస్తున్నాడండి. ఇక్కడ ఇవ్వలేనప్పుడు నేను స్టోర్ కాడ ఇక్కడ సప్పారనే తెచ్చుకునేదానండి.
బియ్యం కూడా తక్కువ వస్తున్నాయండి.
బియ్యం 4 కేజీలు వస్తున్నాయండి.
మనం కాటా వేస్తాం కదండి, కాటా వేసినప్పుడు
బియ్యం ఈయన ఇక్కడికి రామంటున్నాడండి, ఇక్కడికి రామంటున్నాడు. 4 కేజీలు ఇస్తున్నాడు. 4 అంటాను.
4-5 కేజీలు అని 4 కేజీలు ఇస్తున్నాడండి. అంతా వెళ్ళిపోవాలా, నేను నిలబడినా నిలబడకపోనాని. వారంటీలు తెచ్చి ఆఫీసర్ గారు అన్నారు, నువ్వు బియ్యం ఇక్కడ కాదు రావటం, అక్కడ కట్టుకెళ్ళి ఇవ్వండి ఇంటికాడ. అలాగేలే అన్నారండి. అని నన్ను వెళ్ళేటప్పటికి అందరికి అయిపోయాక కన్నిస్తాడండి, అలా నుంచి పడిపోవాలి. బియ్యం.
పెద్దోళ్ళని గౌరవం కూడా ఇవ్వడండి.
పెద్దోడని గౌరవం ఉన్నాడు.
లైన్లో నిలబడాల ఎవరు వచ్చినా సరే.
ఎవరమ్మా పేరు? ఏ పేరు?
నా పేరు ఈరలక్ష్మి, వాసంశెట్టి ఈరలక్ష్మి.
ఆ డీలర్ ఎవరు? మీకు ఇచ్చే మీకు బియ్యం ఇచ్చే ఆయన ఎవరు?
మురళి అండి, మురళి మురళి అండి, ఆటో ఆయన మురళి.
మా అబ్బాయి పేరు బియ్యం అబ్బాయి మురళి అండి.
సర్పవరం మన పప్పుల మిల్ దగ్గర గాంధీనగర్ కాలనీ అండి ఇది. స్థానిక ప్రజలందరూ కూడా బియ్యం కని అక్కడికి వెళ్తే మనోడు ఆధార్ ప్రూఫ్ అయితే గాంధీనగర్ కాలనీ అని ఉందండి ఇక్కడ. కానీ మీది ఇక్కడ గొల్లపేట అని చెప్పి ఇక్కడ కార్డు పక్కన పెట్టేసడంతో నేను వెళ్ళి అడగడం జరిగింది. మురళీ గారు బియ్యం ఎందుకు ఇస్తలేదండి, వితాందులు ఉన్నారు, గత 30 మంది నుంచి పాపం ఈవిడ వెనక నుంచి వచ్చి బియ్యం ఇమ్మంటే ఈవిడ కార్డు పక్కన పెట్టేశారు, ఇతని కార్డు పక్కన పెట్టేశారు, దేని గురించి మీరు ఇవ్వకపోవడం అండి ఇక్కడ నేను గట్టిగా అడగడం జరిగిందండి. 1వ తారీఖు వస్తుందని చెప్పి ఒక 5 కేజీల బియ్యం గురించి పాపం ఏ ఆధారం లేని ఈవిడ నిలబడి ఉండడం మాకు బాధాకరంగా కలిగించి ఒక 5 కేజీల బియ్యం ఆవిడకన్నా ఇవ్వండి పోనీ, ఆవిడ పాపం దాని మీద ఆధారపడి ఉంది అని చెప్పి మేము అడగడం జరిగిందండి గట్టిగా. నేను ఇవ్వనండి అని చెప్పి హఠాత్తుగా మొత్తం ఇక్కడ నుంచి మొత్తం వీళ్ళందరూ అడగడంతో మొత్తం సర్దుకుని ఎవ్వరికీ ఇవ్వకుండా బియ్యం మొత్తం సర్దుకుని వెళ్ళిపోయాడండి.
వెళ్ళిపోండి అన్నాడు, వెళ్ళిపోడు.
ఇదండి జరిగిన విషయం.